Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
Welcome to Suman TV Karimnagar talks. నేను మీ సదాచార్. ఇక సామాన్యులు బంగారం కొనడం కష్టమేనా అన్నట్టుగా పసిడి ధర పరుగులు పెడుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఈ బంగారం పెరుగుదల గల కారణాలు ఏంటో మనకు వివరించడానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు చిటుమల్ల శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి చూద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
సార్, ఎలా ఉన్నారు?
Fine sir.
Srinivas గారు, ఆకస్మికంగా బంగారం ధర పెరుగుతూ పెరుగుతూ లక్షకు చేరింది. ఈ లక్ష మార్కు బంగారం ధర ఇంతకుముందు ఎప్పుడైనా చేరిందా? ఇదే ఫస్ట్ టైం?
10 గ్రాముల బంగారం ధర 1,00,000 రూపాయల మార్కును దాటడం మన దేశీయ మార్కెట్ లోపల ఇదే ఫస్ట్ టైం అండి.
ఓకే.
ఇదివరకు ఎప్పుడు 1,00,000 రూపాయల మార్కును 10 గ్రాముల బంగారం ధర చేరలేదు.
అంటే ఇలాంటి పరిస్థితుల్లో బంగారంపై పెట్టుబడులు పెట్టడం కరెక్టే అంటారా?
బంగారంపై పెట్టుబడులు పెట్టడం అంటే వినియోగదారులు పెట్టుబడి పెట్టడం అన్నది ఒక ఎత్తు, అదేవిధంగా ఇన్వెస్టర్స్ గా స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అన్నది ఒక ఎత్తు. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లోపల ఇది బంగారం ధర అప్ డౌన్ అన్నది మన దేశీయ మార్కెట్ లేకపోతే మన వివాహాది శుభకార్యాలతోటో మంచి రోజులతోటో అయ్యేది పెరిగేది కాదు. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే
ఇంటర్నేషనల్ మార్కెట్ లోపల ముఖ్యంగా అమెరికాలో ట్రంప్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయనే వివిధ దేశాల మీద సుంకాలను అధికంగా విధిస్తుండు.
ఓకే
దాంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టాక్ మార్కెట్ లోపల బాగా ఒడిదుడుకులు వస్తున్నాయి. అక్కడ ఉన్న ఇన్వెస్టర్లు బంగారం వైపు చూస్తున్నారు కాబట్టి దాని ప్రభావమే ఈ బంగారం ఇంత ర్యాపిడ్గా పెరగడం.
ఓకే. మరి ఈ పరిస్థితుల్లో బంగారం ధర ఇంత పెరిగిన పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న బంగారు షాప్ యజమానులు కానీ, బంగారు ఆభరణాలు తయారు చేసే వాళ్ళు కానీ, అంటే ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి?
జనరల్గా ఇప్పుడు ధర ఇంత ఒకటేసారి ఒక 15-20% స్పీడ్ గ్రోత్ ఉన్నది కాబట్టి బంగారం షాపులలో కూడా కస్టమర్స్ 50% తగ్గిపోయినాయి.
ఓకే.
ఈ షాపులలో సేల్స్ తగ్గిపోతే ఆటోమేటిక్గా ఈ షాప్ యజమానులు వర్కర్స్ ఆర్డర్ ఇవ్వడం కూడా తగ్గుతుంది. దాంతో వర్కర్స్ కూడా పని తగ్గింది.
తగ్గింది.
ఈ మన షాపులలో కూడా సేల్స్ చాలా తగ్గింది.
బంగారం ధర మరి ఇదే విధంగా ఇంకా రెట్టింపు కానుందా, లేకపోతే స్థిరీకరణగా అలాగే ఉండనుందా, లేకపోతే మళ్ళీ తగ్గనుందా అంటే ఏం చెప్తారు?
రెట్టింపు అవుతుందని మనం చెప్పలేం కానీ ఇప్పుడు 1,00,000 రూపాయల మార్కును దాటింది 10 గ్రాముల బంగారం ధర. ఇప్పుడు జనరల్గా ఇంకా ఒడిదుడుకులు ఏదైతే స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు ఉన్నది ఒకటి, ప్లస్ అదేవిధంగా మొన్న ఒక 90 డేస్ వరకు ట్రంప్ విధించిన సుంకాల మీద స్టే పీరియడ్ అని విధించిండు. 90 డేస్ వరకు మళ్ళీ దాన్ని అట్లనే స్టేటస్ కో లెక్క ఉంచుతున్నా అని చెప్పిండు.
ఓకే.
అయినప్పటికీ బంగారం ధర పెరుగుతుంది. కానీ ఈ 90 డేస్ తర్వాత మళ్ళీ అతను సుంకాలు విధించేది ఉంటే ఇంకా పెరుగుతుందనే నిపుణులు సూచిస్తున్నారు.
అంటే వినియోగదారులు పెట్టుబడి విషయంలో అంటే ఎలా ఆలోచించాలంటారు ఈ బంగారం?
జనరల్గా వినియోగదారులు, ఎందుకంటే మన ఇండియన్ కల్చర్ ప్రకారం మన సేవింగ్స్ను 3 రకాలుగా ఇన్వెస్ట్ చేయాలంటారు.
ఓకే.
జర్, జమీన్, జేవర్. జర్ అంటే నగదు రూపకంగా, జమీన్ అంటే భూమి మీద, అదేవిధంగా జేవర్ అంటే బంగారం మీద. ఇది ఎన్నో పాతకాలం నుంచి కూడా నానుడి ఉన్నది. ఆ రకంగా మన సేవింగ్స్లలో మనకున్న డబ్బు మీద కొంత పర్సెంట్ బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే, మనం గతంలో కూడా మనం మాట్లాడినప్పుడు బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే ఎప్పటికి కూడా నష్టం అనేది ఉండదని అన్నాం. అప్పుడు దాదాపు 60 నుంచి 70 వేలు వచ్చినప్పుడే ఆ పెరుగుదల గురించి మాట్లాడినాం. ఇప్పుడు అది 70,000 నుంచి 1,00,000 రూపాయలకు వచ్చింది.
ఆ బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ మనకున్న సేవింగ్స్లో కొంత పర్సంటేజ్ చేస్తే ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఇప్పుడు ఇంకా ఇంటర్నేషనల్ మార్కెట్లో ఈ పన్నులు సుంకాలు అన్నదే కాకుండా ఈ యుద్ధ వాతావరణం, ఒక దేశానికి ఒక దేశానికి ఉన్న యుద్ధ వాతావరణంతో కూడా బంగారం ధర పెరిగే అవకాశమే ఉంటుంది. ఇంకా
ఇప్పుడు 10 గ్రాముల బంగారం ధర 1,00,000 రూపాయలు అయింది.
ఎస్,
మరి ఇట్లాంటి పరిస్థితుల్లో వినియోగదారులు అంటే ఈ కొనుగోలు అనేది తగ్గుతుందంటారా?
తగ్గుతుంది, న్యాచురల్గా తగ్గుతుంది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఒక పెళ్లికి ఒక 50 తులాల ఆభరణాలు చేయించే స్తోమత ఉన్న కెపాసిటీ ఉన్న వాళ్ళు కూడా ఇంకా దిగుతుంది కావచ్చు, కొంచెం తక్కువ చేద్దాం, మళ్ళీ ఒక 2-3 మంత్స్ తర్వాత చూసినాక కొందామన్న భావనతోటి ప్రతి ఒక్కరు ఇండివిజువల్ పర్చేజర్స్ కొంత తగ్గిస్తారు కాబట్టి టోటల్ మీద సేల్స్ తగ్గుతుంది.
కానీ మొత్తానికైతే ఇది సామాన్యులకైతే ఒక పెనుభారం. ఎందుకంటే వివాహాది శుభకార్యాలకు మనము గోల్డ్ తీసుకోకుండా ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితే.
మన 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 ఇండియన్ కల్చర్ ప్రకారము మన భారతీయ మహిళలు గోల్డ్ మీద పెట్టుబడి అంటే మన స్టేటస్ కూడా బంగారు ఆభరణాలతో స్టేటస్ నిర్ధారించే స్థితిలో మన దేశం ఉన్నది కాబట్టి బంగారం కొనడం అన్నది మన అంటే జీవితాలలో ఒక భాగం అయిపోయింది.
ఇలాంటి పరిస్థితి. ఓకే.
కానీ కాకపోతే ఇది ధర ఈ లక్ష రూపాయల రేంజ్ పోయేసరికి మన సామాన్య మానవునికి కానీ మధ్యతరగతి మానవునికి కానీ ఇది కొంచెం పెనుభారమే.
ఇప్పుడు ఈ బంగారం ధర పెరుగుదల అనేది దేశ ఆర్థిక పరిస్థితిపై కూడా ఏమైనా ప్రభావం చూపిస్తుందా?
డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా కూడా ఉంటుంది. గతంలో కూడా దీన్ని కట్టడి చేయడానికి కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని తగ్గించింది.
ఓకే.
జిఎస్టీని తగ్గిస్తే అప్పుడు ఒక 2000 నుంచి 3000 రూపాయల వరకు ఇమీడియట్ బంగారం ధర దిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ 2-3 వేలతో కాదు, పదుల సంఖ్యలో 10,000 20,000 అట్లా పెరుగుతుంది కాబట్టి దీనికి ఇంటర్నేషనల్ మార్కెట్ దీన్ని స్థిరీకరణ అయినప్పుడే మళ్ళీ వ్యాపారాలు పుంజుకుంటాయి. ఈ లక్ష రూపాయల మార్కుకు బంగారం ధర దిగది, ఇంకా పెరుగుతుంది అన్న భావన పబ్లిక్ లోపల వచ్చినప్పుడే మళ్ళీ కొనుగోలు చేయడం స్టార్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు వినియోగదారులు ఆలోచిస్తారు, ఆకస్మికంగా పెరిగింది, అంత ధర పెట్టి కొనలేము అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు అంటే ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా అనేది ఎంత కాల వ్యవధిలో తెలుస్తుంది అంటారు?
ఏదున్నా ఇప్పుడు మన అంటే ఈ వివిధ దేశాల మీద విధించినటువంటి సుంకాలకు ఒక 90 డేస్ పీరియడ్ విధించిండు ట్రంప్ గారు, దాన్ని స్టే పీరియడ్.
ఓకే.
అందులో దాదాపు 30 డేస్ గడిచిపోయింది. ఇంకొక 2 ఏళ్ల తర్వాత మళ్ళీ అతను సుంకాలు విధిస్తాడా, ఇంకా దాన్ని ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తాడా, దించుతాడా అన్నది తెలుస్తుంది.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు ఇజ్రాయెల్ యుద్ధ వాతావరణం ఉన్నది, అదేవిధంగా రష్యాకు ఉక్రెయిన్ మధ్యలో కూడా యుద్ధ వాతావరణం ఉన్నది. ఈ యుద్ధ వాతావరణం తగ్గి కొంచెం శాంతి కాముకంగా పోయేది ఉంటే కొంచెం ధర స్థిరీకరిస్తాయి.
ఓకే.
ఈ లేకపోతే ఇది అట్లా ఏది ఉంటే అప్పుడు ఏంటంటే ఇన్వెస్టర్కు సేఫ్ పెట్టుబడి బంగారమే కనబడుతుంది. షేర్ మార్కెట్లో ఎక్కడ ఉన్న కంపెనీ అది నడుస్తుందా నడవదా, దాని వాల్యూ 1000 ఉన్నది 100కి అవుతుందా ఎంత అవుతుందా అని తెలియదు. కానీ బంగారం మీద పెట్టుబడి పెడితే సేఫ్టీ ఉంటుంది అన్న ఉద్దేశం కొద్దీ బంగారం మీదకి మదుపరులంతా బంగారం మీదకి వచ్చేది ఉంటే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు వినియోగదారులు బంగారం మీద పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో రేటు పెరిగింది కాబట్టి ఇంకా ప్రత్యామ్నాయ మార్గాలు ఏముంటాయి పెట్టుబడికి బంగారంతో పాటుగా?
బంగారంతో పాటు జనరల్గా స్టాక్ మార్కెట్లో పెడతారు, భూముల మీద పెడతారు. పబ్లిక్ పెట్టేది మూడింటి మీదనే, భూముల మీద, షేర్స్ మీద, అదే విధంగా గోల్డ్ మీద. కానీ ఇప్పుడున్న దాంట్లో సేఫ్టీ పెట్టుబడి బంగారమే కనబడుతుంది. సేఫ్టీ పెట్టుబడి బంగారమే కనబడుతుంది.
శ్రీనివాస్ గారు, ప్రభుత్వ పరంగా ఈ బంగారం రేట్లు ధరలు తగ్గించే విధంగా ఏమైనా చర్యలు చేపడతారా?
బంగారం రేటు తగ్గించాలంటే సుంకం మన ఇండియన్ గవర్నమెంట్లో మనం ఇంపోర్ట్ చేసుకునే బంగారం మీద ట్యాక్సెస్ తగ్గించేది ఉంటే ధర దిగే అవకాశం ఉంటుంది.
Okay
దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని నేను అనుకుంటున్నా.
okay
ఎందుకంటే ఈ రకంగా పెరిగింది కాబట్టి కొంచెం ఇంకా మిడిల్ క్లాస్ పర్సన్స్కి ఉపయోగపడే విధంగా ఈ జిఎస్టీలను ఇంపోర్ట్ జిఎస్టీలను తగ్గించేది ఉంటే బంగారం ధర కొంచెం దించే విధంగా కేంద్రం కూడా చర్యలు తీసుకుంటుంది.
okay
కాకపోతే ఇది ఒక స్థిరీకరణ వచ్చిన తర్వాత కేంద్రం చర్యలు తీసుకుంటుందని మేము భావిస్తున్నాం.
okay, thank you Srinivas గారు.
మంచిదండి, thank you.